Hi guys, welcome back to my channel.
చేయబోయే స్నాక్ ఐటమ్ వచ్చేసి munagaku vadalu. మునగాకు వడలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ మునగాకు, నానబెట్టుకున్న పచ్చానపప్పు, ఈ కప్తో 2 కప్స్ నానబెట్టుకున్న పచ్చానపప్పు, ఉల్లిపాయలు 1 కప్ తరిమి పెట్టుకున్నాం, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొంచెం, 2 పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు ఇష్టపడని ఐటెంని ఇలా వడల్లోకి వేసి పెడదాం. వేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు కూడా తినని పిల్లలు ఇలా వడల్లోకి వేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. పప్పు మొత్తాన్ని మరీ మెత్తగా కాకుండా, మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా మీడియంలో ఇలా పట్టుకుందాం. ఇలా పట్టుకున్న దాంట్లో మనం ఉల్లిపాయ ముక్కలు 1 కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కరివేపాకు కొంచెం, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, సాల్ట్ చిటికెడు, మునగాకు మనం కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకుందాం. ఇలా మొత్తాన్ని కలిసిపోయేంత వరకు కలుపుకుందాం. మునగాకు వేసుకుని vadalu రావట్లేదు అని అనుకుంటే మునగాకును కట్ చేసి పిండిలో కలుపుకొని వేసుకోండి, vadalu బాగా వస్తాయి. ఇప్పుడు మనం vadalu వేసుకుందాం. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడ చేసుకొని వేసుకుందాం. ఇలా మనం చేసుకున్న పిండి మొత్తాన్ని వేసుకుందాం ఆయిల్లోకి. ఇలా వడలన్నీ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం.
వడలన్నీ ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. munagaku vadalu అనేది ఈ విధంగా వచ్చినాయండి. munagaku అనేది కొంచెం తక్కువ వేసుకుంటే కలర్ కొంచెం తక్కువ వస్తుంది. మేము కలర్ ఎక్కువ వేసుకున్నాం ఆకు అనేది, అందుకని ఈ కలర్లో వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ vadalu మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.